గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రజలకు మోసపూరిత వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాడని, మళ్లీ వచ్చేందుకు అదే విధానం అవలంబిస్తున్నాడని తెలుగుదేశం పార్టీ ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బడేటి చంటి ఆరోపించారు. ఏలూరు నగరంలో ఎమ్మెల్యే ఆళ్ల నాని అభివృద్ధి పనులకు వేసిన శిలాఫలకాల వద్ద టీడీపీ శ్రేణులతో కలిసి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బడేటి చంటి మాట్లాడుతూ, గత నెల 1వ తేదీ నుంచి ఇప్పటి వరకు నగరంలో అభివృద్ధి పనులు ప్రారంభిస్తున్నామని ఎమ్మెల్యే ఆళ్ల నాని శంకుస్థాపనలు చేసి 24 శిలాఫలకాలు వేశారని, వీటిలో ఒక్క పని కూడా ప్రారంభం కాలేదన్నారు. మోసపూరిత వాగ్దానాలతో మళ్లీ ప్రజలను మభ్యపెట్టేందుకు వైసిపి నాయకులు ప్రయత్నాలు ప్రారంభించారని ఆరోపించారు.
అందరికీ కూడా నమస్కారం. మరి గత నెల 6వ తారీఖు నుంచి ఈ నెల ఫిబ్రవరి 1వ తారీఖు వరకు 24 శిలాఫలకాలు శంకుస్థాపన చేయడం జరిగింది ఎమ్మెల్యే నాని గారు. మరి ఈ శంకుస్థాపనలు ఎందుకు చేశారనేది అర్థం కావట్లా. మరి అందరూ కూడా వచ్చారు, కొబ్బరికాయ కొట్టారు, ఎమ్మెల్యే గారు కొబ్బరికాయ కొట్టారు. మరి వెనకాల మరి మేయర్ గారికి తెలుసో తెలీదో ఆవిడ కొబ్బరికాయ కొట్టింది. మరి కార్పొరేటర్కి ఇంకేం తెలుసో తెలీదో కానీ ఆయన ఒక కొబ్బరికాయ కొట్టాడు. మరి వీళ్ళందరూ కూడా 24 శంకుస్థాపనలు చేసి ఇవాల్టి వరకు కూడా ఏ వరకు కూడా మొదలు పెట్టలా. మరి వీటి మీద ఎంతైతే ఉందో 80 లక్షలు అని ఉంది ఒకటి, 1,15,00,000. మరి 34వ డివిజన్ వచ్చేసరికి 100 లక్షలు అని చెప్పి శిలాఫలకాలు చేశారు. 24 డ్రైన్లు, 34 రోడ్లు వేస్తామని చెప్పి వీళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతుంది. అంటే వీళ్ళు కమిషన్లు తీసుకోవటానికి వీళ్ళు ఈ శిలాఫలకాలు వేశారు. రేపొద్దున్న రాబోయే రోజుల్లో ఎలక్షన్ కోడ్ వచ్చింది, ఎలక్షన్ అయిన తర్వాత చేస్తామని చెప్పి కపట నాటకాలు ఆడటానికి, ప్రజలను మోసం చేయడానికి ఇవన్నీ కూడా వేశారు. ఇవన్నీ కూడా ఎవరు చేస్తారు వర్క్? రేపు వచ్చేసరికి ఎమ్మెల్యే గారు చేస్తారా, మేయర్ గారు చేస్తారా, లేకపోతే కార్పొరేటర్ చేస్తారా? ఇవన్నీ ప్రజలకు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. ప్రజలు ఆందోళన చెందుతున్నారు. రేపొద్దున్న నుంచి వీళ్ళు రోడ్డు వేయటం చేస్తారా లేకపోతే శిలాఫలకాలు తీస్తారా అనేది వాళ్ళు చెప్పవలసిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. మేము తెలుగుదేశం పార్టీ తరఫున ఈ శిలాఫలకాలు 10వ తారీఖు దాకా చేయకపోతే మేమే తొలగిస్తామని ఈ సందర్భంగా మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది.